అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఔషధ మొక్కల గురించి తెలుసుకుందాం. నల్లెడ. నల్లెడ తీగజాతి మొక్క, పాక్కుంటూ వెళ్తుంది. ఎంత పెద్దగైనా పాకుతుందన్నమాట, చాలా పెద్దగా. ఇప్పుడు మనం చూస్తుంది ఇది నల్లెడ మొక్క, క్రీపర్. ఇది పాకుతుంది. ఇది మొక్కల్ని ఆసరాగా చేసుకొని, చెట్లని ఆసరాగా చేసుకొని పాకుతుందన్నమాట. ఇదే నల్లెడ. ఇది ఇది ఎముక పుష్టి, ఎముక పుష్టి కోసం దీన్ని వాడతాం అన్నమాట. ఇది ఎముక పుష్టి కోసం వాడతాం, పుష్టి కోసం వాడతాం అనమాట. ఇదంతా ఇది పాకిందనమాట. ఇది మొత్తం ఇక్కడ ఇదంతా ఇదే. ఎవరి కాళ్ళైనా చేతులైనా ఎవరికైనా విరిగిన వాళ్ళు ఉంటే దీన్ని పొడి చేసుకొని పాలల్లో కానీ పచ్చడిగా కానీ చేసుకోవచ్చు. పొడి చేసుకొని పాలల్లో వేసుకొని తాగొచ్చు. దీన్ని ముక్కలు ముక్కలుగా చేసి ఈ పీస్ అంతా తీసేసి పచ్చడిగా చేసుకొని ఆహారంగా సేకరిస్తే ఆరు నెలల్లో విరిగిన ఎముకలు అతికేవి ఒక నెల రోజులనే అతికిపోతాయి అన్నమాట. అంత ఔషధం, మొత్తం కాల్షియం ఉంటుంది దీంట్లో. ఇది చాలా ఔషధమైన మొక్క. మన భారతదేశమే ఔషధ మొక్కల గని. మా ఊరైతే ఇంకా ఎక్కువ ఔషధ మొక్కలు ఉంటాయండి. ఇది మొత్తం ఇదే మొత్తం ఇక్కడ మొత్తం పాకిందనమాట ఈ చెట్టుకి. ఇది పరికపళ్ళ చెట్టు. ఈ చెట్టుకు మొత్తం ఈ నల్లెడ మొక్క పాకింది. అయినా యూకలిప్టస్ కూడా ఉంది, కింది నుంచి మొత్తం పాకిందనమాట. ఇదంతా అదే చెట్టు. కనుపు కనుపు నుంచి వేరొస్తుందండి. ఎవరైనా తీసుకెళ్ళి ఇంట్లో మంచిగా ఈజీగా ఈ మొక్క బ్రతుకుతుంది, తీసుకెళ్ళి చాదుకోవచ్చు. అప్పుడప్పుడు పచ్చళ్ళు చేసుకొని తింటే చాలా ఆరోగ్యం అనమాట. ఈ ప్రాంతం మొత్తం ఈ చెట్టు పాకింది. ఇది మా అమ్మమ్మ చేసేది పచ్చడి, ఎక్కువగా నేను ఎప్పుడు చేయలేదు. కాకపోతే పౌడర్ మాత్రం పాలల్లో కలుపుకొని తాగుతూ ఉంటాం అన్నమాట. ఇది బావి, బావి చుట్టూ పాకింది. ఇవన్నీ వ్యవసాయ భూములు, ఇక్కడ పాకిందనమాట. ఇదేమో వావిలాకు. ఈ వావిలాకు జ్వరం వచ్చిన వాళ్ళు కానీ బాలింతలకు కానీ ఉడకబెట్టి నీళ్ళల్లో ఆ నీళ్లు వేడి నీళ్లు పోసుకుంటే శరీరము నొప్పులు కానీ సేద తీరుతుంది అనమాట. శరీరం హాయిగా ఉంటుంది, జ్వరం తగ్గుతుంది, నొప్పులు తగ్గుతాయి. దానికోసం ఉపయోగిస్తారు ఇది.
మనందరికీ ఔషధ మొక్కల అవసరం చాలా ఉంది. ఎందుకంటే ఇప్పుడు అన్ని కృత్రిమంగా తయారు చేస్తున్నారు. కాల్షియం తీసుకుందాం, రోజు టాబ్లెట్ వేసుకోవాలంటే ఎముకల కోసం కిడ్నీలు చెడిపోయే అవకాశం ఉంది. అందుకోసం ఏ టాబ్లెట్ వేసుకున్నా కూడా మనకు ఆరోగ్యం చెడిపోతుంది, కిడ్నీలు చెడిపోతాయా లేకపోతే ఇంకేమైనా అవయవాలు చెడిపోతాయా అనే భయం పట్టుకుంది. అందుకోసమే మన భారతదేశ చరిత్రలో చాలా ఔషధ మొక్కలు, చాలా ఋషులు, చాలామంది ఋషులు ఔషధ మొక్కల గురించి వాటి ఉపయోగాల గురించి మనకు వివరించారు. మన వాటిని మనం ఈ బిజీ లైఫ్లో పడి మనం వాటిని ఉపయోగించుకోవడం మానేశాం. కానీ వాటి ఉపయోగాలు చాలా అద్భుతంగా ఉంటాయి. ఎంత అద్భుతంగా అంటే రోజు మనం వేసుకునే కాల్షియం టాబ్లెట్ దగ్గర నుంచి మనం తీసుకునే ఆహారంలో కూడా అన్నీ కల్తీయే ఉన్నాయి. కాబట్టి కల్తీ లేనివి అడవిలో దొరికేవి, రోడ్ల వెంట దొరికేవి దొరికేవి చాలా రకాల ఔషధ మొక్కలు ఉన్నాయి. అంటే అవి అందరు చూస్తారు కానీ వాటి ఉపయోగాలు ఎవరికి తెలియదు. ఎందుకంటే వెనకటి రోజుల్లో అమ్మమ్మలు, నానమ్మలు, తాతయ్యలు, పిల్లలకు ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. అందరికీ తెలిసే విధంగా మొక్కల గురించి ఎక్కువ వ్యవసాయ కుటుంబాలు ఉండేవి. కొంతమంది వలసపోయినా కూడా ఒక నలుగురు పిల్లలున్న కుటుంబంలో ఇద్దరు బయటికి వెళ్ళిపోయినా కూడా ఇద్దరు ఇంటి దగ్గర ఉండి వ్యవసాయం చేసేది. కాబట్టి అమ్మమ్మలు, తాతయ్యలు, నాయనమ్మలు వీళ్ళందరూ చెప్పేదన్నమాట, ఈ కూర తింటే ఈ ఉపయోగం, ఈ ఆకు తింటే ఈ ఉపయోగం, ఈ ఈ చెట్టు బెరడుతో ఈ ఉపయోగం అని చెప్పి వాళ్ళన్నీ వివరించేవాళ్ళు చాలా వరకు. నాకు మా అమ్మమ్మ చెప్పిందనమాట నల్లెడ చెట్టు గురించి. ఏమని చెప్పిందంటే, ఆమెకు చెయ్యి విరిగింది అప్పుడు పనితీర చేసుకొని మరీ బయటికి వెళ్ళి వెతికి ఆ చెట్టు చెట్టు తీసుకొచ్చి కనుపులు తీసేసి పచ్చడి చేసింది. పచ్చడి చేసి జాగ్రత్తగా పచ్చడి చేసి ముక్కలు ముక్కలు చేసి వాటిని నిల్వ చేసుకొని ఎండబెట్టుకొని ఆ పొడి తాగడం ద్వారా నెల రోజుల్లో కోలుకుందాము చెయ్యి ఇరిగి. నాకు చెప్పిందనమాట, ఫ్యూచర్లో ఎప్పుడైనా కొంచెం పెద్ద వయసు వచ్చిన తర్వాత అప్పుడప్పుడు తినమని చెప్పింది. కానీ పెద్ద వయసు వచ్చిన తర్వాత కంపల్సరీ పనికొస్తుందమ్మా ఇదని చెప్పింది. ప్రతి చెట్టు గురించి అమ్మమ్మ అమ్మమ్మతో అనుభవాలు చాలా, ప్రతి చెట్టు గురించి చెప్పిందనమాట. అయితే ఈరోజు నేను మీకు నల్లటి చెట్టు గురించి చెప్పాలని ఈ వీడియో చేస్తున్నా. నల్లటి చెట్టు మనకు దగ్గరలోనే ఉన్నది, దొరికింది నాకు. ఇదిగో ఇది నల్లెడ. ఆ చెట్టు కూడా ఇప్పుడు చూద్దాం.
ఈ నల్లటి చెట్టు ఈ కనుపుల వరకు తీసేసి పచ్చడి చేసుకొని కానీ, చింతపండు వేసి పచ్చడి చేయాలి. పచ్చడి చేసుకొని కానీ మనకి కాల్షియం రావాలంటే వారంలో ఒకరోజు తింటే సరిపోతుంది. మూలిగలో ఉన్నదానికంటే ఒక మాంసం తినే వాళ్ళైతే మేకపోతు గొర్రెపోతు మూలిగల్లో ఉండేదానికంటే చాలా ఎక్కువ శాతం ఉంటుంది దీంట్లో. అంటే అది ఎప్పుడో ఒకసారి వారానికో నెలకు ఒకసారి తెచ్చుకుంటాం కాబట్టి ఇలాంటివి తినాలి. సరే, ఇవన్నీ కుదరట్లేదు, టాబ్లెట్లు వేసుకునేటోళ్ళు అయితే తినాలి, ఎందుకంటే అవన్నీ మందులు మందులు కాబట్టి. ఇగో ఇలా తీసి చుట్టూ పచ్చడి నూరుకుంటారనమాట. ఇది తినడం వల్ల మనకు ఉపయోగం ఏంటంటే మన బొక్కలు కానీ ఏవైనా ఇరిగినప్పుడు తొందరగా అతుకుతాయి. తొందరగా అంటే ఒక ఆరు నెలలు పట్టే టైము ఒక నెల రోజులకు ఐదింతలు వెనక్కి వస్తుంది. మన భారతదేశ సంస్కృతి, మన భారతదేశ విలువలు ఇంత గొప్పగా ఉంటాయి. మంచు ప్రదేశాలలో అలాంటి ప్రదేశాల్లో మన భారతదేశమే ఔషధ గని, ఔషధాలు. అందుకోసమే ఇంగ్లీష్ వాళ్ళు అన్ని రోజులు పరిపాలించి మన మొక్కలే కానీ, మన ఈ బంగారమే కానీ, మన నిధులే కానీ, మన ఆలోచనలను కూడా వాళ్ళు దొంగిలించారు. అంత గొప్పది మన భారతదేశం. అయితే ఇంకొక మొక్క గురించి చెప్పుకుందాం. అదేంటంటే ఈ మొక్క గురించి తెలుసా? ఈ మొక్క ఔషధ మొక్కే. ఇది చిన్నపిల్లలకు స్నానం చేపియగానే వాళ్లకు నిప్పులు చేసి ఆ నిప్పుల మీద ఈ ఆకులు వేసి, ఈ పూలు, ఈ కాయలు వేసి పొగేస్తారు. పొగేసినప్పుడు పిల్లలకు హాయిగా నిద్ర పడుతుందన్నమాట. ఒంటి మీద ధూళి గాలి ఏదున్నా కూడా ఈ పొగతోటి పోతుందని సాంబ్రాణితో కలిపి ఈ ఆకుల్ని వేసి పొగ వేస్తారు. ఈ ఆకులు మీకెవరికైనా తెలిసి ఉంటే ఒకవేళ ఈ ఆకుల పేరుని కామెంట్ చేయండి. తెల్ల మాబీర. తెల్ల మాబీర అనేది చిన్న పిల్లలకు పొగేస్తారు, పెద్దవాళ్ళు కూడా వేసుకుంటారు. తల పోసుకు తలకు పోసుకున్నప్పుడు కొంచెం సాంబ్రాణి పొగ అట్లాంటివి వెనకట వేసుకునేవాళ్ళు. ఇప్పుడు ఎక్కడిది షాంపూలు. అప్పుడు రెండు గంటలు కూర్చొని కుంకుడుకాయలు కొట్టుకొని నానబెట్టుకొని మంచిగా పందిర చేసుకొని తలకు పోసుకొని పొగేసుకునేవాళ్ళు వారానికి ఒకరోజు. పిల్లలకైనా సరే బడికి పోయేసిన తర్వాత మా అమ్మ అయితే నాకు ఖచ్చితంగా షీకాయ కొట్టి చేసి ఖచ్చితంగా పొగ వేసేది. అప్పుడు పొయ్యిలు ఉన్నాయి, పొగ వేసుకున్నారు. ఇప్పుడు ఏ పొయ్యిలు ఉన్నాయి? ఏ పొయ్యిలు గ్యాసే. గ్యాస్ మీద వీళ్ళు చేయరు, పొగ వేయరు. కానీ చిన్నపిల్లలకు మాత్రం ఖచ్చితంగా వేస్తాం కాబట్టి తెల్ల మా బీర పొగ వేస్తారు. ఎందుకంటే దయ్యాలు, భూతాలు, ప్రేతాలు, దిష్టి అలాంటివి ఉన్నా పిల్లలకు పోయి హాయిగా నిద్రపోవడానికి ఆ పొగ వేస్తారు, తెల్ల మా బీర.
వావిలాకు వావిలాకైతే బాలెంతలకు, జ్వరం వచ్చిన వాళ్లకు, ఏదైనా ఆపరేషన్ ఇట్లా జరిగి వాళ్ళకు స్నానాలు చేయించేటప్పుడు అవి వాడతారనమాట. ఆ చెట్టుని తీసుకొచ్చి వావిలాకు, యూకలిప్టస్ ఆ చెట్టు కూడా రెండు కలిపి ఉడకబెడతారు. ఉడకబెట్టినప్పుడు జెండు బామ్ వాసన మంచి సువాసన వస్తుంటుంది అనమాట. శరీరం కూడా మంచి సువాసన వస్తుంది. జ్వరం వచ్చి జ్వరం వాసన వచ్చేటోళ్ళ దగ్గర కూడా సువాసన రావడానికి, వాళ్ళ శరీర బడలిక తీరడానికి ఆ చెట్టు ఆకులు తీసుకొచ్చి ఉడకబెట్టి స్నానం చేపిస్తారనమాట. అసలు నిజంగానే జ్వరం కూడా తగ్గిపోతుంది. నేను అది అనుభవించిన. ఎందుకంటే నాకు జ్వరం వచ్చినప్పుడు ఒకసారి వీళ్ళందరూ వేసుకొని చేసుకుంటారు, నేను నాకు ఎప్పుడు తెలియదు అనమాట ఎక్కువ ఆకు వేస్తానని కూడా. అందరు వేసుకొని చేస్తుంటే దబ్బా వీళ్ళు ఆకులు వేసుకుంటారు అది తెలుసు, కాకపోతే బాలంతలకు పోస్తారని ఒక్కటే తెలుసు అనమాట. అయితే నేను అడిగిన, బాలంతలకు పోసేది మీరెందుకు పోసుకుంటున్నారు అంటే అందరు పోసుకోవచ్చు అని చెప్పి మా అత్తగారు అన్నది. అప్పుడు నేను కూడా ఒకసారి బాగా బడలిక జ్వరంతో శరీరం అలసిపోయి ఉంటే స్నానం చేశాను అనమాట. ఎంత హాయిగా ఉంటుందో. రోడ్ల వెంట కూడా ఈ చెట్లు ఉంటాయి, అందరు తెచ్చుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు రోడ్లు ఎక్స్టెన్షన్ చేస్తున్నారు కాబట్టి అన్ని ఔషధ మొక్కలు పోతున్నాయి. అన్నీ ఇప్పుడు స్థలాలు కూడా అన్నీ పంట పొలాలుగా బిల్డింగులు కట్టడానికి వాటికి తీసుకుంటున్నారు. అవన్నీ కొని ప్లాట్లు చేసి అమ్ముతున్నారు. కాబట్టి ఇలాంటి ఔషధ మొక్కలు లేకుండా పోతున్నాయి, చాలా వరకు కనుమరుగవుతున్నాయి. అది కూడా బాధాకరమైన విషయం. ములిపుచ్చ చెట్టు విషయానికి వస్తే ములిపుచ్చ అది కూడా క్రీపర్ లాంటిదే, నేల మీద పాకుతుంది, వంకాయ కాయల్లాగా ఉంటాయి, వంకాయలాగానే ఉంటాయి కానీ చిన్న సైజు, గోలీ సైజులో ఉంటాయి, పెద్ద గోలీ సైజులో ఉంటాయి. మొత్తం ముళ్ళతో వంకాయ కలర్ పూలతోటి మధ్యలో మొగ్గ, గుమ్మడి పువ్వు రంగులో మొగ్గ ఉంటుంది. అసలు చూడ్డానికి ఎంత అందంగా ఉంటుందో ఆ పువ్వు. ఆ చెట్టు యొక్క కాయలు వంకాయ చెట్టు లాగానే ఉంటుంది.
ఆ కాయలు సంవత్సరానికి ఒకసారి తీసుకొచ్చుకొని కూర చేసుకొని తినాలి. తింటే సంవత్సరం మొత్తంలో ఒక్కసారి కూడా దగ్గు అనేది రాదంట. మేము కూడా తింటాము. మా అమ్మమ్మ ఖచ్చితంగా వండి పెట్టేది ప్రతి సంవత్సరం మాకు. ఆమె తీసుకొచ్చి వండి పెట్టి ఆ ముళ్ళన్నీ గిల్లేసి మంచిగా తేటగా కోసి ముక్కలు చేసి మంచిగా దంచి గింజలన్నీ తీసేసి కూర వండేది. చాలా టేస్ట్గా ఉంటుంది. చీరు చేదు ఉంటుంది కానీ చాలా బాగుంటుంది కూర. అది తిన్న సంవత్సరం మొత్తం దగ్గే రాదనమాట. అది మేము ఆ ఔషధ గుణాలను మేము అనుభవించినాం. ఈ సంవత్సరం ఇంకా తినలేదు, ఇంకా కొంచెం టైం ఉంది. పచ్చికాయలే ఇప్పుడు చూపించాగా మీకు, పచ్చికాయలే. అందుకోసమే మీరు కూడా వీటిని ఉపయోగించుకోండి. ఉపయోగించుకుంటే వాటి ఔషధ విలువలు మనకు తెలుస్తాయి. రోగాన బారిన పడకుండా ఔషధ మొక్కల్ని ఉపయోగించుకోవడం వల్ల మన శరీరంలో కూడా కెమికల్స్ చేరకుండా న్యాచురల్గా మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఈ ఔషధ మొక్కలు ఉపయోగపడతాయి. అందుకోసమే ఔషధ మొక్కలు ఎలా ఉంటాయనేది మీకు తెలవడం కోసమే నేను ఈ వీడియో చేస్తున్నాను. మీకు ఈ వీడియో ఏ మాత్రం నచ్చినా సరే ఒక లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి. మీకు ఏ విధంగా ఉపయోగపడ్డా సరే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పది మంది చూసే విధంగా చేయండి. నేను అందరికీ ఉపయోగపడే విషయాలే చెప్తాను.